కరీంనగర్ జిల్లా సైదాపూర్లో జాతీయ సమైక్య దినోత్సవం సందర్భంగా శుక్రవారం రోజున స్థానిక ఎస్ఐ చదవాల తిరుపతి ఆధ్వర్యంలో మండల కేంద్రంలో జడ్పీ హైస్కూల్ నుండి సోమవారం రోడ్డు వైపుకు రన్ ఫర్ యూనిటీ రెండు కిలోమీటర్ల వరకు రన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఎస్ఐ మాట్లాడుతూ వ్యాయామం జీవితంలో తప్పనిసరి అని అన్నారు. అలాగైతేనే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని అన్నారు. లేనిచో వయసుతో సంబంధం లేని రోగాల బారిన పడతారని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో స్థానిక యువకులు, మండల కేంద్రంలోని వాకర్సు, సామాజికవేత్తలు, విద్యావంతులు, రాజకీయ నాయకులు, జర్నలిస్టులు తదితరులు ఉన్నారు.
వార్మప్ అయ్యేది, ఎక్సర్సైజ్ అయ్యేది, అన్నీ అందులోనే కలిసిపోయేది. వాళ్ళకి ఆ అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యవంతంగా ఎట్లాంటి హాస్పిటల్ ఖర్చు లేకుండా ప్రశాంతంగా బతికేటోళ్ళు. కానీ ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు రాగానే బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, పది పదిహేను ఏళ్ళకి కూడా వస్తుంది పిల్లలకి.
ఈ Cell phone sir, cell ఫోన్లను ఈ ఫోన్ చేయబట్టి మొత్తం
సెల్ ఫోన్ పొద్దున వాక్ చేసే పరిస్థితి లేదు. ఏడికి పోవాలన్నా నాయన బండి వేసుకోవాలి, బుర్రమని పోవాలి, రావాలా.
సెల్ ఫోన్ చూడాలి,
షాపుకి పోవాలి, ఇంటి పక్క షాపుకి పోవాలన్నా బండి వేసుకొని పోవాలి.
సెల్ ఫోన్ చూడాలి, కూర్చుంటే సెల్ ఫోన్ చూడాలి.
నడిచే పరిస్థితి లేదు. పిల్లలు ఏమన్నా ఫిజికల్గా ఫిట్గా ఉన్నారా? లేరు. అన్ని రకాల సమస్యలు ఉన్నాయి. కాబట్టి మీరు సమాజం మీద మీకు బాధ్యత ఉన్నది కాబట్టి, మీరు పెద్ద మనుషులు కాబట్టి.